ఉదయాన్నే ఇంకా మా ఆయన పావురాలు వదిలేశాడండి. ఇంకా చినుకులు పడతానే ఉన్నాయి. ఇంక మా వారిని చికెన్ తీసుకురమ్మన్నాను. ఇంకా ఆయన చికెన్ తీసుకురావటానికి వెళ్ళాడు. ఇంకా వీటికి నేను కాపలా అన్నమాట. ఇంకా ఉదయాన్నే ఇంకా అలా జరుగుతుంది. పాప లేదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వెళ్ళాలి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు సండే కదా, సండే ఏంటి స్పెషల్ ఏంటో చెప్పండి. మాదైతే చికెన్ అనమాట. చికెన్ కర్రీ చేస్తున్నాను. వంట చేయాలండి. వంట చేసి చర్చికి రెడీ అవ్వాలి. పాప నిన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. పాప రాత్రి ఇంట్లో లేదు, లేకపోతే అసలు ఏం తోచట్లేదండి, భలే ఏడుపు వస్తుంది. ఎప్పుడు ఎక్కడికి పంపించలేదు. ఇంకా రాత్ర నిన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంటే పంపించాను. తను లేకపోతే ఏం తోచట్లేదు. ఇంకా పని చేసుకొని పాప దగ్గరికి వెళ్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా చికెన్ కూడా అయిపోయిందండి, చూపిస్తాను. చికెన్ కర్రీ, అన్నం, చికెన్ కర్రీ అయిపోయిందండి. చర్చికి వెళ్తున్నాం.
శంకర్ విలాస్ బ్రిడ్జి అంటే ఇది. ఈ మధ్య పడేశారు. చూడటానికి వచ్చాము, ఎంతవరకు పడేశారు ఏంటని. కానీ చాలా బాధేసింది. అంతా మన మంచికే కదండి వాళ్ళు కూడా చేసేది. పెద్ద బ్రిడ్జి కట్టడానికి పడేశారు. మా పాపను చూపించడానికి తీసుకొచ్చాను. పనులు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట ఇక్కడ.
చర్చి అయిపోయిందండి, ఇంక ఇంటికి వచ్చేసాము. మా ఇంటికి కళ అనమాట. రాత్రంతా లేకపోయేటికి అస్సలు నిద్ర పట్టలేదండి. బంగారు వచ్చేసింది.